తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానం ప్రకారం ఏకకాలంలో రైతులు తీసుకున్నటువంటి రుణాలని ఏకకాలంలో రద్దు చేయాలని చెప్పి రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించడాన్ని తెలంగాణ రైతు సంఘంగా స్వాగతిస్తూ ఉన్నాం, హర్షిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో రైతు రుణమాఫీ కట్టుబడి ఉండటం అభినందనీయము. కానీ అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, మంత్రులు వెల్లడిస్తున్నటువంటి అభిప్రాయాలు, మంత్రివర్గంలో చర్చించినటువంటి అంశాలు మీడియాకు వచ్చినటువంటి సందర్భంలో కూడా ఈ రుణమాఫీ విషయంలో అనేక అనుమానాలకి తావిచ్చే పరిస్థితి కనపడుతూ ఉంది. 2018 నుంచి 2023 డిసెంబర్ 9వ తేదీ వరకు ఉన్నటువంటి బ్యాంకు రుణాలని రద్దు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు స్వయంగా మీడియా సమావేశంలో వెల్లడించడం జరిగింది. మరి 2018 కంటే ముందు 2014లో ఆనాటి కేసీఆర్ గారి టీఆర్ఎస్ ప్రభుత్వం మొదటి దఫా అధికారంలోకి వచ్చినప్పుడు చేసిన రుణమాఫీ కొంతమందికి వర్తించలేదు. ఖమ్మం జిల్లాలోనే దాదాపు 5,000 మంది రైతులు నాగార్జున గ్రామీణ వికాస్ బ్యాంకు ఏదైతే ఆనాడు ఉందో ఆ బ్యాంకు పరిధిలో రుణాలు తీసుకొని రీషెడ్యూల్ చేసినటువంటి, రెన్యువల్ చేసినటువంటి రైతులకి కేసీఆర్ గారి మొదటి గవర్నమెంట్లో రద్దు కాకుండా ఉన్నాయి. ఆ రుణాలు మాఫీ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. అయినా ఎవరు పట్టించుకోలేదు, రుణమాఫీ వర్తించలేదు. ఆ రుణాలకు సంబంధించినటువంటివి ఇప్పటివరకు చాలామంది పెండింగ్ ఉన్నాయి. మరి 2018 కటాప్ అంటున్నారు. మరి అంతకు ముందు ఉన్నటువంటి రుణాల పరిస్థితి ఏమిటి? రైతులు అప్పు తీసుకొని అవి రద్దు అయి ఉంటాయని చెప్పి భావించి అలానే ఉంటే ఆ బ్యాంకు అకౌంట్లన్నీ హోల్డ్లో పడి ఎలాంటి లావాదేవీలు జరగక తిరిగి కొత్త అప్పులు కూడా తీసుకోకుండా ఉన్నటువంటి అప్పులు ఉన్నాయి. అందుకని 2018 గడువు అనేది సరైంది కాదు. అట్నే 2023 డిసెంబర్ 9 అంటే నవంబర్లో ఎన్నికలు జరిగినాయి. నవంబరు డిసెంబర్లో రుణాలు రైతులకు ఇవ్వలేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా చెప్పాడు, మీరు ఉన్నటువంటి డబ్బులు కట్టి 2 లక్షలు తీసుకోండి, లక్ష తీసుకుని ఉంటే అదనపు 1,00,000 రూపాయలు కూడా బ్యాంకుల దగ్గరికి వెళ్ళి తీసుకోండి, మా ప్రభుత్వం వస్తే 2 లక్షల గ్యారంటీగా రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ బ్యాంకులు మాత్రం అప్పులు ఇవ్వలేదు. ఎన్నికల సమయం, అప్పటికి ఖరీఫ్ సీజన్ ముగిసిపోయింది. మళ్ళీ డిసెంబర్ దాటాక జనవరిలో రబీ సీజన్ అప్పులు ఇస్తామని చెప్పి జనవరి ఫిబ్రవరిలో మొన్న మార్చిలో కూడా రుణాలు ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఆ రైతులకి వర్తించదా ఈ ప్రభుత్వం యొక్క రుణమాఫీ అనేది తెలంగాణ రైతు సంఘంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకనే 18 23 డిసెంబర్ 9 అనే కాకుండా రాష్ట్ర మంత్రివర్గం సమావేశం నిర్ణయం తీసుకున్న నాటికి ఉన్నటువంటి బ్యాంకు రుణాలన్నింటినీ కూడా, రైతు రుణాలన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించే అభిప్రాయాల్లో రేషన్ కార్డు ఉండాలని చెప్పి అంటున్నారు. మరి 2011 నుంచి దాదాపు ఈ 13 సంవత్సరాల కాలంలో రేషన్ కార్డులు జారీ మంజూరు ప్రక్రియ లేదు. కేసీఆర్ గారు గవర్నమెంట్ వచ్చాక 10 సంవత్సరాలు రేషన్ కార్డు లేవు. మరి పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, సపరేట్ కుటుంబాలని తమ తల్లిదండ్రుల నుంచి తమ పూర్వీక పెద్దల నుంచి వచ్చినటువంటి ఆస్తులన్నింటినీ కూడా, భూములన్నింటినీ కూడా వాళ్ళ పేరుతో బదలాయింపు చేసుకున్నారు. వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చినాయి, కానీ రేషన్ కార్డు లేదు. కాబట్టి రేషన్ కార్డు లేదనే పేరుతో ఇవాళ సాగుదారులుగా ఉండి భూమి కలిగినటువంటి రైతులకి, రుణాలు ఉన్నటువంటి రైతులకు రద్దు చేయకుండా ఆఫ్ చేయడం అనేది న్యాయం కాదు. అదేవిధంగా కొంతమందికి పట్టాదారు పాస్ పుస్తకాలు లేవు. 2018లో ధరణి ఏదైతే 2020లో ధరణి వచ్చిందో, అంతకుముందు 2018లో కేసీఆర్ గారు కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చారు. అంతకుముందు ఈ పాణి మీద సాదా పాణీల మీద రుణాలు తీసుకున్న వాళ్ళు 2014, 15, 16లో ఉన్నారు. వాళ్ళు 17, 18లో కూడా రుణాలు తీసుకున్నారు. అంటే ఈ కొత్త రకమైనటువంటి ధరణి వచ్చిన తర్వాత ఈ పాస్ పుస్తకాలు కాకుండా అంతకుముందు ఉన్నటువంటి పాణీలు పెట్టి ఈ పాణీల్లో కూడా ఉండి రుణాలు తీసుకున్నటువంటి రైతులు ఉన్నారు. కొంతమందికి పాస్ పుస్తకాలు లేవు. కాబట్టి అలాంటి వాళ్ళని కూడా మినహాయించడానికి వీల్లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇంకో మాట, ధనిక రైతులు తీసేస్తామని, లేకపోతే ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మంత్రులు, శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, ఇతర జడ్పీ చైర్మన్లు, వీళ్ళు అంటే 1 లక్ష రూపాయలు జీతాలు తీసుకునే వాళ్ళు, లేదు 50,000 70,000 నెలకు పెన్షన్ తీసుకునే వాళ్ళకి రుణమాఫీ వర్తించదంటే మనం ఒప్పుకోవచ్చు. కానీ IT కట్టే వాళ్ళకి కూడా రుణమాఫీ కాదని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు 10 లక్షలు తనకున్నటువంటి ఎకరాన్నో తన ఇంటి స్థలాన్నో బ్యాంకులో పెట్టి ఐటీలు కడితేనే బ్యాంకు రుణాలు ఇచ్చే అవకాశం ఇల్లు కట్టుకోవడానికి ఉంది. కాబట్టి ఆ విధంగా తెలిసి తెలియక కొంతమంది ఇళ్ల నిర్మాణం కోసం IT చెల్లించే వాళ్ళు, అట్నే కొంతమంది అంటే వాళ్ళకి దీని పరిణామాలు ఎలా ఉంటాయో తెలియని వాళ్ళు కూడా ఐటీలో చేరారు. అంటే సంవత్సరానికి 1800 కదా కట్టేది, 1500 కదా IT కట్టేది అని చెప్పి IT దాంట్లో చేరి IT renewals చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఈ సాధారణంగా ఉన్నటువంటి కొద్ది కొద్దిగా IT కట్టే వాళ్ళకి కూడా మరి రుణమాఫీలు వర్తించకపోతే పెద్ద ఎత్తున అన్యాయం జరిగే అవకాశం ఉంది. అందుకని ఈ IT అనే దాన్ని కూడా తీసేయాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. కానీ మంత్రివర్గం జూలై 17 జూలై నెలలో ఈ ప్రక్రియ ప్రారంభమైతే ఆగస్టు 15కి పూర్తయింది అంటారు. ఏ ఒక్క రైతుకి వాళ్ళ రుణమాఫీ డబ్బులు బ్యాంకు అకౌంట్లో జమ కాలేదు, ఏ రైతు రుణమాఫీ కాలేదు. ఒక విధాన ప్రకటన మాత్రమే మంత్రివర్గం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేశారు. కానీ కాంగ్రెస్ శ్రేణులు చాలామంది హడావుడిగా పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు.
సరే, వాళ్ళ పార్టీ, వాళ్ళ ముఖ్యమంత్రి, అధినాయకుడు, రాష్ట్ర అధినేత ప్రకటించింది కాబట్టి వాళ్ళు హర్షించడం తప్పేం లేదు. కానీ రైతుల అకౌంట్లో రుణాలు పడ్డాక, ఈ సమస్యలన్నీ తీరిన తర్వాత రైతులే పాలాభిషేకం రేవంత్ రెడ్డి గారికి చేస్తారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వాళ్ళ కార్యకర్తలు, నాయకులే కాదు. నిజంగా ఇప్పుడు ఏదైతే ముఖ్యమంత్రి గారు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి ప్రతిపాదిస్తూ ఉన్నారో అది సంతోషించదగ్గది. అది కనుక ఆచరణలో అమలై ఎలాంటి మినహాయింపులు లేకుండా రైతు రుణాలన్నింటినీ కూడా ఏకకాలంలో కనుక ఆగస్టు 15 నాటికి రుణమాఫీ సంపూర్ణంగా కనుక విజయవంతంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి గ్రామ గ్రామాన రైతులు కూడా పాలాభిషేకాలు చేసే సందర్భం వస్తుంది. అందుకని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు చేసే వాళ్ళు కూడా ఈ స్థానికంగా రైతులు వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయాలని రాష్ట్ర మంత్రివర్గం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, వాళ్ళ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి రైతులకు అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా తెలంగాణ రైతు సంఘంగా సూచన చేస్తూ ఉన్నాం.